Hello hello friends, welcome back to my channel. మన ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్లు వస్తే ఈజీగా non veg and veg items ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. రెస్టారెంట్ స్టైల్లో చెప్తాను ఈ రెసిపీస్ అన్నీ కూడాను. ముందుగా సాంబార్ చేసేసుకుంటే పెద్ద పని అయిపోతుంది. దానికోసం కందిపప్పుని తక్కువ క్వాంటిటీలో కందిపప్పు తీసుకుందామండి. వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా వస్తుంది. సో మంచిగా కందిపప్పుని నీట్గా వాష్ చేసుకొని వాటర్ వేసేసుకుందాము. ఇందులో మంచి 3-4 టమాటోస్ వేసుకోండి, ఎందుకంటే చింతపండు పులుపు తక్కువ వేసుకుంటే కూడా హెల్త్కి మంచిది కదా. అంటే ఇందులోనే నేను సొరకాయ కూడా చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేస్తున్నాను అనమాట. నిజంగా చెప్తున్నాను కదా, వెజిటేబుల్స్ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే మంచి వెజిటేబుల్స్ అన్నీ మనకి పోతాయి అనమాట. ఇలా కొంచెం పచ్చిమిర్చి వేసి పప్పును ఉడకబెట్టేసుకుందాము. నెక్స్ట్ చికెన్ని కూడా సాల్ట్ వాటర్లో నానబెట్టాలండి, అప్పుడే చాలా టెండర్గా సాఫ్ట్గా ఉంటుంది. సేమ్ నేను ఇవాళ చికెన్ అండ్ కీమా కర్రీ చేస్తున్నాను అనమాట. Chicken gravy and keema fry చేశాను అనుకోండి, ఒక గ్రేవీ ఐటమ్ ఉంటుంది, ఒక ఫ్రై ఐటమ్ లాగా ఉంటుంది కనుక అలా చేస్తున్నాను. సో చికెన్ గ్రేవీకి ముందుగానే నేను కొంచెం ఇది కూడా జీడిపప్పు కూడా నానబెట్టేసుకుంటున్నాను అనమాట. అసలు యాక్చువల్గా ఒక 10 మినిట్స్ నానబెడితే సరిపోతుంది, బట్ మీకు టైం ఉంటే ఎక్కువ నానబెట్టుకోండి. సో సాంబార్కి ముందుగా హాట్ వాటర్ మంచిగా వేడి చేసుకొని ఇందులో మన దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే అది వేసేసుకోవాలి. నేనైతే కొంచెం బీన్స్, మునక్కాయలు అండ్ రాడిష్ ఒకటి వేసుకుంటున్నాను అనమాట. చాలా టేస్ట్ వస్తుందండి దానివల్ల, నిజంగా సూపర్ అనిపిస్తుంది రాడిష్ వల్ల. అండ్ ఇది ఎక్కువ కరివేపాకు అండి, మంచిగా ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. నేను ఈ సాంబార్ ఆల్మోస్ట్ 10 మెంబర్స్కి సరిపడేలా చేస్తున్నాను అనమాట. అంటే 5 మెంబర్సే యాక్చువల్గా, బట్ 2 పూటలకి సరిపడేటట్టు. అది మంచిగా వెజిటబుల్స్ బాయిల్ అయ్యాయి అనుకున్నాక అందులో చింతపండు పులుపేసేసుకొని ఉడకబెట్టుకున్న పప్పు వెజిటేబుల్స్ కూడా వేసేసుకుంటే సరిపోతుందండి. ఇది మంచిగా బాయిల్ అయ్యాక ఉప్పు, కారం, సాంబార్ పొడి, కొంచెం మెంతి పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మీకు కుదిరినప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఇది సైమల్టేనియస్గా ఒక స్టవ్ మీద ఒక పని అయిపోతూ ఉంటుంది అనేది నా ఫీలింగ్ అనమాట. మంచిగా సాంబార్ పొడి వేసి మంచి 3-4 బాయిలింగ్స్ అట్లా రానివ్వాలన్నమాట, అప్పుడే ఆ టేస్ట్ వస్తుంది. కొంచెం బెల్లం కూడా వేయండి, అస్సలు బెల్లం వేయడం మర్చిపోకూడదు. అప్పుడే మనకి ఆ చింతపండు పులుపు అనేది కూడా బాగా తెలుస్తుంది. నెక్స్ట్ నేను దీనికి కర్రీ కోసం పెట్టుకుంటున్నానండి. మంచిగా గరం మసాలా, హోల్ గరం మసాలా, అంటే ఇది నేను చికెన్ కీమా చేస్తున్నాను కనుక హోల్ గరం మసాలా, నెక్స్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కొంచెం మగ్గిపోయాక కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. యాక్చువల్గా ఇదేంటి అంటే క్యాప్సికమ్ కీమా కర్రీ అనమాట. అంటే మనకి నాన్ వెజ్తో పాటు కొంచెం వెజిటేబుల్స్ కూడా మన పొట్టలోకి పోతాయి కదా అని నా ప్రయత్నం.
ఇందులోనే కొంచెం టమాటోస్, ఎందుకంటే కొంచెం ఇట్లా థిక్గా ఉంటుంది, ఆ ఫ్రై లాగా చేస్తున్నాం కదా, కొంచెం కలుపుకుంటుంటే టేస్ట్ వస్తుంది. అండ్ ఇందులోనే పుదీనా అండ్ క్యాప్సికమ్ కూడా వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయ్యేలోపు నెక్స్ట్ నేను చికెన్కి కూడా రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనకు 1 అవర్లో రెడీ అయిపోతుంది. ఆయిల్లో tomato, onion, whole garam masala paste వేసుకుంటున్నాను. అండ్ 17 ఇయర్స్గా మళ్ళీ మటన్లోకి వచ్చేద్దామండి. కీమా కర్రీకి క్యాప్సికమ్ ఫ్రై అయిపోయింది కనుక కీమా వేసుకున్నాను. ఇక్కడ చికెన్లోనేమో పుదీనా అండ్ గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి అలా చేస్తే, అండ్ చికెన్ కూడా బాగా ఫ్రై అవుతుంది. సో నెక్స్ట్ నేను చికెన్ వేసి చికెన్ని మాత్రం బాగా ఫ్రై చేస్తానండి మసాలాతో పాటు. తర్వాతే కారం వేస్తాను, అప్పుడే ఆ చికెన్కి టేస్ట్ వస్తుంది అనమాట. మళ్ళీ మనం కీమా సైడ్ వెళ్ళిపోదాము. దీంట్లో నేను కారం, ఉప్పు వేసేసుకుంటున్నాను అనమాట. ధనియా పౌడర్ అవన్నీ కూడా వేసేసుకోవచ్చు. చికెన్ ఫ్రై అయిపోయింది, చికెన్లో కూడా కారం వేసుకుంటున్నాను. రెండు పక్క పక్కనే స్టవ్ మీద అట్ ఏ టైం స్టార్ట్ చేసామనుకోండి, అన్నీ ఒక్కొక్కసారి వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొబ్బరి పొడి వేసేసుకున్నాను కీమాలో. అంటే దీంట్లోనేమో కాజు పేస్ట్ వేసుకున్నాను అనమాట. కాజు మీగడ పేస్ట్ రెండు కలిపి వేసాను అనమాట. ఒక్క స్పూన్ మీగడ కాజు కలిపి పౌడర్ కొట్టేసి పేస్ట్ చేసేసి వేసేయండి. ఇందులోనే ఒక్క స్పూన్ కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే గ్రేవీ థిక్గా ఉండాలి కదా. నెక్స్ట్ గరం మసాలా అండ్ ధనియా పౌడర్ కీమా కర్రీలో అండ్ చికెన్ కర్రీలో అట్ ఎ టైం వేసుకుంటున్నాను అనమాట. ఇటు అటు చెప్పాను కదా, రెండు రెండు సార్లు డబ్బాలు ఓపెన్ చేయడం అదంతా ఉండదు ఇంకా. నెక్స్ట్ కొంచెం హాట్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇందులో అందులో కూడా ఒకటేసారి హాట్ వాటర్ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఈ రెండు బాయిల్ అయిపోతూ ఉంటాయి. అట్లా మనకి ఫాస్ట్ ఫాస్ట్గా పని అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంక ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు, కొంచెం మనము కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది అనమాట, ఎందుకంటే మిగతా అన్నీ వేసాం కదా. నెక్స్ట్ ఇంకొక స్టవ్ మీద బగారా రైస్కి కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఈ బగారా రైస్ ఉంటే నిజంగా అంటే అదొక చాలా ఈజీ డిష్, కాకపోతే ఒక ఐటమ్ ఉన్నట్టు ఉంటుంది అనమాట. అండ్ ఎంజాయ్ చేస్తారండి గ్రేవీ కర్రీస్ తోటి, లైక్ స్పెషల్లీ చికెన్ గ్రేవీ తోటి బగారా రైస్ ఉంటే అసలు అద్భుతంగా అనిపిస్తుంది కదా. నాకైతే సూపర్ అనిపిస్తుంది. మనకైతే ఇక్కడ కీమా కర్రీ దమ్ అయిపోతుంది అనమాట మంచిగా. అంటే దమ్ అంటే మంచి టైట్గా మూత పెట్టేశాను. అండ్ ఇక్కడ చికెన్ కూడా ఉడికిపోతుంది అనమాట. టకటకా అయిపోతున్నాయి నాకు పనులన్నీ కూడాను. జస్ట్ 1.5 అవర్లో మనకి మంచిగా మీల్ అంతా కంప్లీట్గా కుక్ అయిపోతుంది అనమాట. అంటే వెజ్ నాన్ వెజ్ రెండు చేయాలంటే కష్టం కదా. సో ఇలా ఈజీగా అయిపోయే ఐటమ్స్ చేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. సమ్మర్స్లో చాలా కష్టం అండి. అండ్ ఎగ్స్ కూడా బాయిలింగ్కి పెట్టేస్తున్నాను అనమాట. ఎగ్స్ కూడా కొంచెం జస్ట్ టాస్ చేస్తే బాయిల్ చేసేసి అదొక డిష్ లాగా ఉంటుంది మనకి. సో సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇట్లా జస్ట్ ఇందులో ఒకటి తాలింపు ఒకటి వెయ్యాలండి సాంబార్లో. తాలింపు మంచిగా నేను ఏమంటారు వెల్లుల్లిపాయలు వేసి తాలింపు వేసేస్తాను. కీమా కర్రీ కూడా రెడీ అయిపోయింది. అండ్ బగారా రైస్ కూడా వాటర్ అదంతా రెడీగా పెట్టుకున్నాను అనమాట. అందులోనే రైస్ వేసేసి ఎలక్ట్రికల్ కుక్కర్ పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది కదా వాళ్ళు వచ్చే ముందు అన్నట్టు. నెక్స్ట్ వైట్ రైస్ కూడా ఒక నార్మల్ కుక్కర్లో అంటే ప్రెషర్ కుక్కర్లో కడిగి పెట్టేసుకున్నాను. అండ్ డెజర్ట్ కోసం మాత్రం రసగుల్లా తెప్పించుకున్నాను. ఇంకా నాకు ఓపిక అయిపోయింది, సో రసగుల్లా తెప్పించేసుకున్నాను.
టేబుల్ కూడా సెట్ చేసుకుంటున్నాను అనమాట. Yummy yummy capsicum keema curry మస్తు అనిపిస్తుందండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది, కాంప్లిమెంట్స్తో చంపేశారు. అండ్ మంచి థిక్ గ్రేవీ తోటి చికెన్ కర్రీ వచ్చిందనమాట. అసలు ఆ మలై కాజు టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ సాంబార్ అయితే అసలు 100 out of 100 ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఏం చేసావు సాంబార్, ఏం చేసావు అన్నారు. నేను అసలు ఏమీ చేయలేదు, చాలా ఫాస్ట్గా చేశాను. బట్ అన్నీ కూడా చాలా క్విక్గా అయిపోయాయి అనిపించింది అనమాట. చాలా మజా వచ్చింది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. And please subscribe to my channel. Thank you so much అండి. Have a great day. Bye.